జాతిపిత మహాత్మా గాంధీజీ వర్ధంతి సందర్భంగా రేగొండ మండల కేంద్రంలోని మహాత్మా గాంధీ విగ్రహానికి పూలమాల వేసి మౌనం పాటించి నివాళులర్పించారు భూపాలపల్లి మాజీ ఎమ్మెల్యే గండ్ర వెంకటరమణారెడ్డి. అనంతరం గాంధీ విగ్రహానికి కాంగ్రెస్ పార్టీ చేస్తున్న నయవంచన పరిపాలన నుంచి తెలంగాణ ప్రజలను విముక్తులను చేస్తూ కాంగ్రెస్ ప్రభుత్వానికి మంచి పరిపాలనా దక్షత ఇవ్వాలని కోరుతూ వినతి పత్రాన్ని అందజేశారు. ఈ సందర్భంగా మాజీ ఎమ్మెల్యే గండ్ర మాట్లాడుతూ ఈ దేశ స్వాతంత్ర్యం కోసం మీ అడుగుజాడల్లో స్వరాష్ట్రాన్ని సాధించి పది సంవత్సరాల కాలంలో తెలంగాణ రాష్ట్రాన్ని కేసీఆర్ నాయకత్వంలో అన్ని రంగాల్లో అభివృద్ధి చేసుకున్నామన్నారు. నాలుగు వందల ఇరవై హామీలతో ఆరు గ్యారంటీలతో అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ పార్టీ నేటికి నాలుగు వందల ఇరవై రోజులు కావస్తున్నా ఏ ఒక్క సంక్షేమ పథకాన్ని కానీ అభివృద్ధి కార్యక్రమాలను చేసే క్రమంలో ఎన్నో మాయమాటలు చెప్తూ ప్రజలను నయవంచన చేస్తుందన్నారు. దేశానికి వెన్నెముక అయిన రైతుకు తెలంగాణలోని రేవంత్ సర్కార్ వరుస వెన్నుపోట్లు పొడుస్తోందని ఆరోపించారు. రైతు భరోసా కింద పదిహేను వేలు ఇస్తామని నమ్మబలికి ఏడాది పాటు ఊరించి చివరికి ఆరు వేలే ఇస్తామని ఉసూరుమనిపించిందన్నారు.
సమాన ఫైవ్ రైట్.
ఈరోజు జాతిపిత మహాత్మా గాంధీ గారి వర్ధంతి సందర్భంగా మహాత్మా గాంధీ గారికి ఘనమైనటువంటి నివాళులు అర్పిస్తూ ఈ దేశ స్వాతంత్రం కొరకు భారతదేశంలో ఉండేటువంటి అన్ని వర్గాలను ఏకం చేసి దేశ స్వాతంత్రం కొరకు పోరాటం చేసినటువంటి గొప్ప మహనీయుడు మహాత్మా గాంధీ గారు. ఆయన వర్ధంతి సందర్భంగా ఈ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి దురాఘాతాలు, ఈ రాష్ట్రంలో అధికారంలోకి వచ్చినటువంటి ప్రభుత్వం ఇప్పటి వరకు ఏ రకమైనటువంటి పరిపాలన చేస్తుందో మహాత్మా గాంధీ గారికే విన్నపించుకుంటా ఉన్నాం. మరి ఎందుకంటే ఎన్నికల ముందు నాలుగు వందల ఇరవై హామీలు, ఆరు గ్యారంటీలు ఇచ్చి అధికారంలోకి వచ్చింది ఈనాటి ప్రభుత్వం. మరి నాలుగు వందల ఇరవై రోజులు నేటికి ఈ రోజు పూర్తయింది ప్రభుత్వం అధికారంలోకి వచ్చి. మరి నాలుగు వందల ఇరవై రోజులు దాటినా నాలుగు వందల ఇరవై హామీలు అమలు కాలే, ఆరు గ్యారంటీలు అమలు కాలే. రోజు ఆశ పెడతా ఉన్నాడు. మొన్ననే చెప్పిండు, ఇరవై ఆరు జనవరి కాగానే ఐదు స్కీములు రైతులకు సంబంధించినటువంటి రైతు భరోసా టింగు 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 అని మీ రైతుల అకౌంట్లో పడతాయి అన్నాడు. ఆ టింగ్ వస్తలేదు, టంగ్ వస్తలేదు. మరి ఏమొస్తుంది? ఏమి రైతుల అకౌంట్లో డబ్బులు పడతలేవు. రైతులకు బోనస్ డబ్బులు ఇప్పటికి ఐదు వందల రూపాయలు పడలేదు, సన్నధాన్యానికి పడలేదు, దొడ్డు ధాన్యం గురించి ఊసే లేదు. ఈరోజు మహిళలకు ఇస్తానటువంటి రెండు వేల ఐదు వందల రూపాయల గురించి ప్రస్తావన లేదు, తులం బంగారం గురించి మాట్లాడతలేరు. అర్హులైన వాళ్ళకి ఇండ్లు ఇస్తామని చెప్పి గ్రామ సభలు నిర్వహించిండ్రు. ఆ గ్రామ సభల్లో అప్లికేషన్లు పెట్టుకున్నటువంటి జాబితా చదివింది తప్ప మరి ఎంపిక చేసిన జాబితా చదవలేదు. అయోమయం జగన్నాథం లాగున్నది రాష్ట్ర ప్రభుత్వం. గ్రామాలలో పోతే వాళ్ళకి అర్థమైపోయే మండలంలో ఒక్కొక్క గ్రామాన్ని పైలట్ ప్రాజెక్టుగా చేపడతామని చెప్తా ఉన్నారు. అంటే ఏది పొద్దున మాట్లాడిన మాట మధ్యాహ్నానికి లేదు, మధ్యాహ్నం మాట్లాడి సాయంత్రానికి లేదు, పొంతన లేకుండా మాట్లాడుతూ ఉన్నారు. కాబట్టి ఈ ప్రభుత్వం చేస్తున్నటువంటి దుర్మార్గమైనటువంటి పరిపాలనను మరి మహాత్మా గాంధీ గారి ముందే విన్నపించి ఇప్పటికైనా ప్రభుత్వానికి మంచి బుద్ధిని ప్రసాదించమని, మంచి పరిపాలన చేయమని, ఇచ్చిన వాగ్దానాలు అమలు చేయడానికి అమలు చేయమని డిమాండ్ చేస్తూ మరి ఈ రకమైనటువంటి పరిపాలన కొనసాగిస్తే తప్పకుండా, ఎందుకంటే ఇప్పటికే వీళ్ళకు ప్రజాస్వామ్యం మీద విశ్వాసం లేకుండా కేవలం పోలీసులను అడ్డుపెట్టుకొని చూస్తూ ఉన్నారు, పోలీసు రాజ్యం నడిపిస్తూ ఉన్నారు, పోలీసులను అడ్డు పెడతా ఉన్నారు. మొన్న మరి ఈ గ్రామ మండలానికి సంబంధించినటువంటి పెద్దంపల్లిలో గ్రామసభ జరుగుతుందని తెలిసి మాజీ సర్పంచ్ గారిని ఆ గ్రామంలో కొంతమందిని తీసుకొచ్చి పోలీస్ స్టేషన్లో పెట్టింది. అంటే ఎక్కడికక్కడ పోలీసుల యొక్క పరాక మరి పర్యవేక్షణలో గ్రామ సభలు నిర్వహించారు. మరి ఇప్పటికైనా ప్రజాస్వామ్యబద్ధంగా జనరంజకమైన పరిపాలన చేస్తూ ఇచ్చిన హామీలు అమలు చేస్తూ ముందుకు పోవాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. లేకపోతే మాత్రం గాంధీ చూపెట్టిన మార్గంలోనే ఈ ప్రభుత్వానికి వ్యతిరేకంగా ప్రజా ఉద్యమాన్ని చేపట్టి ప్రభుత్వం యొక్క మెడలు వంచే కార్యక్రమం చేపట్టడం జరుగుతుంది. థర్టీ ఎయిట్ ద్వారా మరి నేను గతంలో శాసనసభ్యుడిగా ఉన్నప్పుడు రైతులు అడిగినా అడగకపోయినా రైతులకు నీళ్ళ అవసరం ఉంటాయి. ఎందుకంటే పత్తులు తీసేసి మక్కలు వేయడం జరిగింది, యాసంగి నాట్లేస్తూ ఉన్నారు, మిర్చి తోటలకు నీళ్లు కట్టే అవసరం ఉన్నది. కాబట్టి డీబీఎం థర్టీ ఎయిట్ ద్వారా తక్షణమే నీళ్లు విడుదల చేయాలని డిమాండ్ చేస్తున్నాం. చేయలేకపోతే మాత్రం రేపు ఖచ్చితంగా ఈ మరి రైతుల పక్షాన మా యొక్క ఉద్యమం చేయడం జరుగుతుంది. స్థానిక శాసనసభ్యుడికి డిమాండ్ చేస్తున్నాం. మరి ఆ ప్రజలు మీకు అవకాశం ఇచ్చినప్పుడు ప్రజలకు ఏది అవసరం ఉందో తెలుసుకొని చేసిన వాడే నాయకుడు అవుతాడు తప్ప మరి అధికారం ఉందని చెప్పి ఇష్ట విచ్చలవిడిగా అధికారాన్ని అనుభవించడం కాదని ఈ సందర్భంగా హెచ్చరిక చేస్తాం.